kunafa YouTube open చేస్తే చాలు ఈ kunafa chocklet హవానే నడుస్తుంది. మరి ఇంత ట్రెండింగ్ లో ఉన్న ఈ చాక్లెట్ ని మనం ట్రై చేయకపోతే ఎలాగా? సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మార్ట్ నుంచి తెచ్చేసుకున్నాను. ముందుగా అయితే ఈ చాక్లెట్ కాంపౌండ్ ని మెల్ట్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్ గా బౌల్లో వేసి మెల్ట్ చేసుకోకూడదు. ఎలా అయితే నేను వీడియోలో చూపిస్తున్నానో అలాగే మెల్ట్ చేయండి. ఎందుకంటే డైరెక్ట్ గా మెల్ట్ చేస్తే గిన్నె అనేది మాడిపోయి చాక్లెట్ కూడా స్మెల్ వచ్చేస్తుంది. సో ఈ చాక్లెట్ కాంపౌండ్ మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చేసిన తర్వాత దీన్ని చాక్లెట్ మౌల్డ్ లోకి ఈవెన్ గా అప్లై చేసుకోవాలి. ఈ మౌల్డ్స్ కూడా నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే నాకు వచ్చేసాయి. ఈ మౌల్డ్ అంతటిని కూడా చాక్లెట్ తో ఫిల్ చేసేయండి. కానీ ఫిల్ చేసిన తర్వాత ఒక 4-5 టైమ్స్ అయితే ట్యాప్ చేయండి. ఎందుకంటే లోపల ఏమైనా హోల్స్ అవి ఉన్నా కూడా ఇలా ట్యాప్ చేయడం వల్ల ఫుల్ అయిపోతాయి. దీన్ని కొంచెంసేపు ఫ్రిడ్జ్ లో పెట్టేయండి. ఇప్పుడు మన మెయిన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏదైతే kunafa chocklet లోపల ఫిల్లింగ్ ఉంటుందో అది తయారు చేస్తాం. నేనైతే సరిపడినంతగా 1.5 స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను. అందులోనే ఈ వర్మసెల్లి ఉన్నాయి కదా, దీన్ని అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. మంచి కలర్ చేంజ్ అయిపోయేదాకా దాన్ని బాగా మనం ఫ్రై చేయాలి. అలా చేసిన తర్వాత కండెన్స్డ్ మిల్క్ ఉంటుంది కదా, ఆ మిల్క్ ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. స్టార్టింగ్ లో పిస్తా చూపించాను కదా, దాన్ని కూడా మిక్సీ చేసేసుకొని ఆ పౌడర్ ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా స్పూన్ తో కలుపుకోవాలన్నమాట. ఇంకా ఈ వర్మసెల్లిలో వేసుకున్న కండెన్స్డ్ మిల్క్ ని అండ్ పిస్తా పౌడర్ ని మూడింటిని కూడా మంచిగా కలుపుకోవాలి. నాకెందుకో ఈ స్పూన్ తో మిక్స్ చేస్తున్నాను కానీ అంత బాగా అనిపించలే, అందుకే నేను నా హ్యాండ్ తోనే మిక్స్ చేసేసాను. ముందుగా చాక్లెట్ ని అయితే మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం కదా, దాన్ని తీసేసుకొని ఈ ఫిల్లింగ్ అయితే దానిపైన ఇలా అప్లై చేసేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా మొత్తం కూడా అప్లై చేశాను. నేను చేస్తున్నాను కానీ ఎలా వస్తుందా ఏంటా బాగుంటుందా బాగోదని నాకైతే ఒకటే టెన్షన్. ఈ ఫిల్లింగ్ మీద అయితే రెండోసారి అయితే చాక్లెట్ తో కోటింగ్ వేసేసాను. ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా టోటల్ ఈవెన్ గా అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. ఫైనల్లీ kunafa chocklet అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో ఒక 1 అవర్ పెట్టేసాం. నేను మా పిల్లలు అయితే చాలా వెయిటింగ్ తెలుసా, అమ్మ ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని అడుగుతూనే ఉన్నారు. సో ఫైనల్ గా అయితే నేనైతే చాక్లెట్ బయటికి తీసేసాను. అండ్ ఎలా ఫైనల్లీ kunafa chocklet నేను కూడా చేసేసాను. సో ఈ kunafa chocklet ఎలా ఉందో చూద్దాం. kunafa chocklet నాకు కూడా వచ్చేసింది.